మన డైలీ పోర్షన్ లో మనం చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథములో నుంచి మనము ధ్యానించుకుంటున్నాము. మరి ఇక్కడ ముగ్గురు రాజులు బయలుదేరి మోయాబు రాజు మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ యుద్ధము చాలా ముమ్మరముగా జరుగుతా ఉంది. యుద్ధము జరుగుతున్నప్పుడు మోయాబు రాజు మరి ఓడిపోయే పరిస్థితి వచ్చింది. అహ్ అహాబు కుమారుడైన యెహోరాము, యెహోషాపాతు, మరి ఎదోము రాజు ముగ్గురు కలిసి వెళ్ళి మరి యుద్ధం చేశారు. కానీ వారు ఒక పట్టణాన్ని మరి మిస్ చేశారు. మరి దేవుని యొక్క ప్రవక్త నోటి వెంట ప్రతి ఒక్క పట్టణం కూడా, ప్రతి ఒక్క ప్రజను కూడా అన్ని కూడా నిర్మూలన చేయాలని దేవుని యొక్క ఆజ్ఞ ఉంటుండగా వారు ఒక పట్టణాన్ని వారు విడిచిపెట్టారు. ఇప్పుడు ఒక పట్టణాన్ని వదిలిపెట్టడం ద్వారా ఇక్కడ చాలా ఘోరమైన కార్యము జరుగుతున్నట్లుగా మనము చూడగలము. మోయాబు రాజు ఏం చేశాడంటే ఆ పట్టణంలోకి ఆయన మరి వెళ్ళిపోయి దాక్కున్నాడు. మరి దాని మీద మరి యొక్క వడిసెలు విసురువారు మరి వేయి దాని మీద రాళ్ళు వేసి ఇచ్చేయాలన్న సూచన కూడా మరి అతను దొరకలేదు. రెండవ రాజులు మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనము. మరియు వారు పట్టణములు పడగొట్టి సమస్తమైన మంచి భూముల మీదను తల యొక్క రాయి వేసి నింపి నీళ్ల బావులన్నిటినీ పూడ్చి మంచి చెట్లన్నిటినీ నరికివేసిరి. కీర్హరెశెతు పట్టణమును మాత్రము వారు విడిచిపెట్టిరి కనుక దాని ప్రాకారం నిలిచి ఉండెను గాని వడిసెలలు విసురువారు దాన్ని చుట్టుకొని రాళ్లు విసురుచూ వచ్చిరి. అప్పుడు యుద్ధము బహు కఠినముగా జరుగుట చూచి మోయాబు రాజు కత్తిదూయు ఏడు వందల మందిని ఏర్పరచుకొని ఎదోము రాజు నొద్దకు పో తీసుకుని పోటుకు యత్నించెను గాని అది అతని వలన కాకపోయెను. ఇప్పుడు యుద్ధం చాలా ముమ్మరంగా జరుగుతా ఉంది. అన్ని పట్టణాలను వాళ్ళు కొల్లబెట్టారు కానీ ఒక పట్టణాన్ని వాళ్ళు కొల్లబెట్టలేకపోయారు. ఇప్పుడు ఎదోము రాజుకి ఏడు మందులు ఏడు వందల మందితో కలిసి కత్తి దూసే వారితో కలిసి మరి ఆ యొక్క మోయాబు రాజు ఎదోము రాజును మరి ఎదిరించడానికి ప్రయత్నించాడు కానీ అతని వల్ల కాలేదు. అప్పుడు అతను ఏం చేశాడంటే ఆ పట్టణపు ప్రాకారం మీదకి వెళ్ళిపోయాడు. మరి ఇరవై ఏడో వచనం, చెయ్యకూడని భయంకరమైన కార్యం ఇక్కడ చేస్తా ఉన్నాడు. దేవుని కోపము అక్కడ దిగి వచ్చింది. అతడు తనకు మారుగా ఏలవలసిన తన జ్యేష్ఠ కుమారుని తీసుకుని పట్టణపు ప్రాకారం మీద దహన బలిగా అర్పింపగా, ఎంత ఘోరమో చూడండి. కుమారుడిని, కన్న కుమారుడిని ఆయన తర్వాత రాజ్యానికి ఎవరైతే అర్హుడుగా ఉన్నాడో ఆ కుమారుని ఆ పట్టణం ఆ యొక్క ప్రాకారం మీద బలిగా అర్పించాడంట. ఎంత ఘోరమండి. మానవుడు పదవి కొరకు, ఒక ఏదైనా ఒక ఏదైతే తను కలిగి ఉన్నాడో ఒక ధనదాహమో, ఒక పదవి దాహమో, లేకుంటే ఏదో ఒకటి ఆ యొక్క రాజ్యాన్ని నిలబెట్టుకోవటమో, ఆ అధికారం నిలబెట్టుకోవటమో, దేనికైనా కూడా మరి దేన్ని కూడా చూడడు అనుకుంటా. ఆ ప్రాణం, తన ప్రాణాన్ని కాపాడుకోవటానికి, తనకు కలిగిన దాన్ని అహాన్ని కాపాడుకోవటానికి దేనినైనా లెక్క చేయడు అనుకుంటా. కన్న బిడ్డను కూడా లెక్క చేయకుండా ఇట్టి విధంగా మరి అక్కడ బలి అర్పిస్తున్నట్లుగా మనము చూడగలము. ఎంత దౌర్భాగ్యమైన పని మానవులు ఇట్టి విధంగా మరి తము తాము ప్రొటెక్ట్ చేసుకోవటానికి తమ కుటుంబంలోని వారుగా ఇట్టి విధంగా బలి చేస్తున్నట్లుగా మనము చూడగలము. లోకంలో కూడా మరి అనేక మంది తమను తాము కాపాడుకోవటానికి మరి కుటుంబం యావత్తును కూడా మరి బలిగా చేసేవాళ్ళు చాలా. బలిగా అంటే ఇట్లా లిటరల్ గా బలి చేయటం కాదు, కానీ అట్టి విధంగా వారి వారు తప్పించుకొని కుటుంబాన్ని ప్రజలకు అప్పచెప్పేసి వెళ్ళిపోయే వాళ్ళు కూడా చాలా మంది. మరి చేయకూడని కార్యాలన్నీ చేసి ఇంటి మీదకి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకు వాళ్ళు తప్పించుకొని ఇంట్లో వాళ్ళని అప్పచెప్పి వెళ్ళిపోయే సందర్భాలు కూడా చాలా విని ఉన్నాం. ఇట్టి విధంగా అతను తన కుమారుణ్ణి అర్పించాడంట. ఇప్పుడు కోపము, దేవుని కోపము ఇశ్రాయేలు వారి మీదకి వచ్చిందట. అతను చేసిన పనికి ఇశ్రాయేలు వారి మీదకి కోపము బహుగా వచ్చెను గనుక మరి ఇప్పుడు దేవుని కోపము ఇశ్రాయేలు వారి మీదకి వచ్చి, ఎందుకు దేవుడు చెప్పిన మాట సమస్తమైన పట్టణాలను కూల్చివేయమన్నాడు. వాళ్ళు ఒక పట్టణాన్ని విడిచిపెట్టారు గనక, వాళ్ళు దాన్ని స్వాధీనపరచుకోలేదు గనక ఆ యొక్క మోయాబు రాజు తప్పించుకొని వెళ్ళి ఆ పట్టణంలో వెళ్ళి ఆ చేయకూడని దుష్కార్యము చేశాడు. దేవునికి కోపం రగిలే పని జరిగింది గనక ఆ మరి ఇక్కడ వారి మీదకి కోపం వచ్చింది, ఇశ్రాయేలు వారి మీదకి అతడు చేసినటువంటి ఆ భయంకరమైన పనికి ఇక వాళ్ళు దేవుని కోపాన్ని తట్టుకోలేక వారు అతనిని విడిచి తమ దేశమునకు మరలిపోయారు. దేవుడు ఎందుకో మరి మోయాబీల విషయంలో వాళ్ళు కంప్లీట్ గా నిర్మూలన చేయాలనుకున్నాడు. కానీ ఇక్కడ మరి ఇశ్రాయేలు రాజు కానీ, మరి యూదా రాజు కానీ, ఆ ఎదోము రాజు కానీ దాన్ని చేయలేకపోయారు. మరి దానికి సంబంధించి ఆ దేవుని యొక్క కోపము వారే అనుభవించవలసి వచ్చింది. దేవుని నోట, ప్రవక్త నోట ఏది మనకు సెలవివ్వబడిందో దాన్ని తూచా తప్పకుండా మనం చేయాలండి. దేవుడు ఇది మాట్లాడినప్పుడు, ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడినప్పుడు వాటిని ఖచ్చితంగా తీసుకోవాలి, వాటిని మనము అనుసరించాలి. మరి మనం చదివే ధ్యానించాము కూడా రెండవ దినవృత్తాంతములు ఇరవయో అధ్యాయము ఇరవయో వచనములు, యెహోవాను నమ్ముకొనుడి మీరు స్థిరపరచబడుదురు, ప్రవక్తలను నమ్ముకొనుడి మీరు కృతార్థులవుదురనే వాక్యం కూడా మనము ధ్యానించాము. దేవుడు ప్రవక్తలు ఎందుకు పెట్టారంటే మన యొక్క జీవితంలో మనము సక్సెస్ఫుల్ గా కొనసాగటానికి దేవుడు ఈ ప్రవక్తలను మన జీవితంలో పెట్టి ఉన్నాడు. అట్టి విధంగా తమ దేశాన్ని విడిచిపెట్టి, అక్కడ ప్రదేశాన్ని విడిచిపెట్టి తిరిగి తమ తమ దేశాలకు వాళ్ళు వెళ్ళిపోయారట. నాలుగో అధ్యాయము మొదటి వచనం నుంచి, అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భక్తి గలవాడై ఉండునని నీకు తెలిసేనది. ఇప్పుడు అప్పుల వాడు నా ఇద్దరు కుమారులను తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకుని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొర్రపెట్టగా, ఇప్పుడు ఎలీషా చేసిన కార్యాలు, ఎలీషా ద్వారా దేవుడు చేసిన అద్భుత కార్యాల గురించి ఇప్పుడు మనము ధ్యానిస్తున్నాము. ఇక్కడ ఒక ప్రవక్తల శిష్యుల్లోని ఒకని భార్య ఆయన దగ్గరకు వచ్చింది. అయ్యా, నా భర్త చనిపోయాడు, అతన్ని దేవుని అందలి భక్తి కలిగిన వాడని నీకు తెలుసు. మరి ప ప్రవక్తల శిష్యులుగా ఉండి మరి ఎంతో పరిచర్య చేశాడు, ఎంతో భక్తి నిలుపున వాడుగా ఉన్నాడు. కానీ మరి పోషణ నిమిత్తంగా మరి ఆయన మరి కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఆయన అప్పులు చేసి చనిపోయాడయ్యా. ఇప్పుడు అప్పులు వాళ్ళు వచ్చి నా కుమారులు తీసుకొని వెళతానంటున్నారు. అది మరి ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడింది, మరి వారిని తాకట్టు పెట్టుకోవచ్చని రాయబడింది. కానీ అది ఆ తాకట్టు మరి ఎప్పటి వరకు ఉండకూడదు. మరి కొన్ని కొన్ని ఆ సాయంకాలం వరకు ఒకవేళ బట్టల తాకట్టు పెట్టుకుంటే ఆ సాయంకాలం వరకు ఇచ్చేయాలి. మరి కుమారులు తాకట్టు పెట్టుకుంటే వారిని దాసదాసులుగా తీసుకుని వెళితే ఇన్ని సంవత్సరాల కాల పరిమితి. అట్టి విధంగా ఇశ్రాయేలులో కట్టడి ఉంది. మరి అప్పుల వాళ్ళు వచ్చి ఇట్లా నా పిల్లల్ని ఎత్తుకుని వెళ్ళిపోతున్నారయ్యా అన్న అని ఆమె దగ్గరకు వచ్చి, మరి ఆయన దగ్గరకు వచ్చి మొరపెట్టినప్పుడు ఎలీషా, నా వలన నీకేమి కావలను, మరి ఏంటి అంటే గనక నాకు సహాయం కావాలయ్యా, ఈ రుణభార తీరిపోవాలి, నా కుమారులు ప్రొటెక్ట్ చేయబడాలని ఆమె మొరపెట్టినప్పుడు నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియ చెప్పుమనెను. మరి ఆయన అడుగుతున్నాడు, ఓకే నేనేదో నీకు సహాయం చేస్తాను కానీ నీ ఇంట్లో ఏముందో నాకు చెప్పుమన్నప్పుడు, అందుకామె నీ దాసురాలనైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదనెను. హల్లెలూయా. ఇక్కడ ఏం చెప్తా ఉంది, ఒక నూనె కుండ ఉందయ్యా, అది తప్ప మరేమీ లేదు. మరి ఇక్కడ దీని గురించి నేను స్టడీ చేశాను. ఏంటి ఆ నూనె కుండని స్టడీ చేస్తే, మనం ఇంట్లో మరి వంటగదిలో పెట్టుకునే ఆయిల్ పాత్ర కాదండి అది. ఆ కుండ నూనె కుండ ఆయిల్ పాత్ర కాదు అది. అది ఇప్పుడు అనాయింటింగ్ ఆయిల్ అంట. ఇప్పుడు మన గృహాలలో మనం పెట్టుకుంటాం కదా, మరి అదే కొద్ది మందికి అది తెలియదు కానీ మరి యొక్క ఆయిల్ బాటిల్స్ ని మనం అనాయింట్ చేసి అది ప్రేయర్ ఆయిల్ గా మన ఇంట్లో మనం పెట్టుకుంటాం. అది మాకు ప్రాక్టీస్ ఉంది. ఆ మరి ఎవరికైనా కూడా నేను ప్రేయర్ చేసి ప్రేయర్ ఆయిల్ ని ఇచ్చి వారు స్వస్థత కొరకు కూడా, వారికి ఎవరికైనా అనారోగ్యాలు ఉంటే కూడా ప్రేయర్ ఆయిల్ ని ప్రేయర్ చేసి ప్రేయర్ ఆయిల్ గా దాన్ని వాడటం అనేది ప్రాక్టీస్ ఉంది. నేను నేను వాడతాను, మరి ఎవరైనా వస్తే కూడా వాళ్ళకి ప్రేయర్ చేసి ఇస్తాను ఎవరిని అడిగితే గనక. అట్టి విధంగా అనాయింటింగ్ ఆయిల్ వారి గృహంలో ఉంది. ఆ చిన్న బుడ్డి వారి గృహంలో ఉంది. ఆ నూనె కుండ ఏంటి అంటే గనక అనాయింటింగ్ ఆయిల్, ఏదైతే అభిషేక తైలము ఆమె కొంచెము తన గృహంలో పెట్టుకుంది. అదేదో వంటగదిలో ఉన్న నూనె బుడ్డిలో ఉన్నటువంటి ఆ నూనె కాదండి, ఆ బుడ్డి కాదది, ఆ యొక్క వంటగదిలో మనం పెట్టుకునే నూనె గిన్నె కాదది. That was anointed oil. అక్కడ నీ దాసురాల నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరి ఏమీ లేదను. ఆ యొక్క అనాయింటింగ్ ఆయిల్ చాలా ప్రెషియస్, చాలా ఖరీదైనది. అది కొంచెమైనా కూడా చాలా వాల్యుబుల్, అవునా కాదా? చిన్న సెంటు బాటిల్ మనం కొనుక్కుంటేనే చాలా ఖరీదు ఉంటది కదా. అట్టి విధంగా ఇది కూడా మరి ఆ గృహంలో మరి ఎందుకు ఏ సందర్భంలో ఆయన దైవజనుడు గనక, ప్రవక్తల శిష్యుడు గనక మరి ఆయన ఆ గృహంలో అది పెట్టుకుని ఉన్నాడు, అది తప్ప ఇంకంతకు మించిన వాల్యుబుల్ థింగ్ నా దగ్గర ఏమీ లేదయ్యా అని మరి ఆ అమ్మాయి చెప్తా ఉంది. అతడు నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారందరి యొద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నిటినీ ఎరువు పుచ్చుకొనుము. అప్పుడు నీవును నీ కుమారులను ఇంటి లోపలికి వచ్చి తలుపులు మీస్ మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా. ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నాడంటే, అమ్మా ఎరువు తెచ్చుకోండి పాత్రలు. అసలు ఈమె వచ్చిందే మరి ఎరువు తెచ్చుకున్నందుకు సమస్యతో వచ్చింది ఈవిడ కదా, ఎదుటి వారి దగ్గర అప్పు తీసుకున్నందుకే కదా ఈమెకు సమస్య. కానీ మరి ఇక్కడ సొల్యూషన్ చూడండి, మరలా నువ్వు ఎరువు తెచ్చుకొని వాటితో నీ సమస్య తీర్చుకోమని దేవు ఇక్కడ దే దేవుని ఆత్మ ద్వారా మాట్లాడుతున్నాడు. వట్టి పాత్రలన్నిటినీ ఏమైతే ఖాళీ పాత్రలున్నాయో ఆ ఖాళీ పాత్రలన్నిటినీ నీ యొద్దనున్న ఆయిల్ ద్వారా నువ్వు నింపుతావు. నువ్వు తీసుకునిరా, పాత్రలన్నీ తీసుకునిరా, తీసుకుని వచ్చి నీ యొద్ద ఉన్న అభిషేక తైలముతో నింపు, నీ సమస్య తీరిపోద్ది అని చెప్పేసి అక్కడ ఆయన చెప్తా ఉన్నాడు. పట్టుకురా, వెళ్ళి ఎరువు ఎరువు తెచ్చుకో, అక్కడ ఏమేమి పాత్రలు ఖాళీ ఉన్నాయో ఇరుగు వారి దగ్గర పొరుగు వారి దగ్గర మరి ఆమె అని చెప్పినప్పుడు ఆమె అట్లానే మరి కుమారులు లోపల నుంచి మరి కుమారులు ఆమె కలిసి పాత్రలో నూనె పోస్తూ వెళ్ళారట. పాత్రలన్నీ నిండిన తర్వాత ఇంకా పాత్రలు తెమ్మని తన కుమారునితో చెప్పగా వాడు మరేమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను. ఆ చిన్న బాటిల్లో నుంచి ఆ నూనె వాళ్ళు వంపుతా ఉన్నారు, ఆ పాత్ర నిండుతా ఉన్నాయి. ఒక పాత్ర నిండింది పక్కన పెడుతున్నారు, పాత్ర నిండింది పక్కన పెడుతున్నారు, వెళుతున్నారు. ఆ ఇంట్లో ఈ ఇంట్లో మరి వాళ్ళ కాలనీలో ఉన్నారా, ఆ ప్రదేశంలో ఎక్కడ ఉన్నారో అక్కడ తెలిసిన వాళ్ళందరి దగ్గర ఆ పాత్రలన్నీ కూడా ఎరువు పుచ్చుకొని వచ్చారు. అవన్నీ కూడా నిండిపోయినాయి. ఇవన్నీ కూడా మరి ఖాళీగా ఉన్న ఆత్మలు, రక్షింపబడని ఆత్మలండి. ఈ ఆత్మలన్నిటినీ కూడా మనలో ఉన్న అభిషేకము ద్వారా అట్టి విధంగా నింపబద్ధులమైన అవసరత మన అవసరతే. మన దేవునికి ప్రార్థన చేస్తూ, మన అవసరతల నిమిత్తం దేవుని యొద్ద మొరపెడుతూ, మన ఆత్మీయ జీవితం కొరకు మనం ప్రయాసపడుతూ, అంతేకాదు ఎదుటి వారి గురించిన ఆత్మల నింపుదల గురించి కూడా మనం ప్రయ ప్రయత్నం చేయాలి. మనము మన మీద బాధ్యత ఉందండి. అది మన బెనిఫిట్ కొరకే. ఎదుటి వారి గురించి మనం విజ్ఞాపన చేయటం ద్వారా, ఎదుటి వారి రక్షణ నిమిత్తం మనం ప్రయాస పడుతుట ద్వారా, ఎదుటి వారి యొక్క అభిషేకము కొరకు మనము మరి మనలో ఉన్న అనాయింటింగ్ ను మనం రిలీజ్ చేయటం ద్వారా మనకు ఆశీర్వాదం అండి. ఇక్కడ చూడండి, ఎదుటి వారికి చేసే ఆ యొక్క ఆ మేలు ఏదైతే ఉందో, అనాయింటింగ్ ఏదైతే ఉందో, దాని ద్వారా దేవుడు మనకి మేలు చేస్తాడు. ఇక్కడ చూచినట్లయితే ఈ పాత్ర ఏదైతే అరువు తీసుకొచ్చిన ఈ పాత్రలు ఆమె ఒట్టిగా ఇచ్చుండదు, కొంచెం నూనెతోనన్నా ఆ పాత్రలు వాళ్ళకి తిరిగి ఇచ్చుంటది. ఆమె ఆ నూనెను నింపింది, అరువు ఎరువుకు తెచ్చుకున్నటువంటి ఆ ఖాళీ పాత్రను ఆమె నూనెతో నింపింది. కానీ ఇక్కడ చూచినట్లయితే ఈ పాత్రలన్నీ కూడా నింపబడి నింపబడిన పాత్రలు మరి మరి అట్టి విధంగా ఎదుటి వారికి కూడా మేలు జరిగేటట్లుగా ఈ పాత్రలో నూనె పోయబడిందని నేను అనుకుంటున్నాను. నిలిచిపోయినాక ఆమె వచ్చి మా దైవజనుడి దగ్గరకు వచ్చి ఆ సంగతి చెప్తా ఉంది. నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పాను. మామూలు ఆయిల్ అయితే గనక ఎన్ని మరి ఆ యొక్క లీటర్స్ అమ్మితే వారికి డబ్బు వస్తుందండి కదా. మనం తెచ్చుకున్న ఆయిల్ ఒక టూ హండ్రెడ్ అనుకుందాం, ఒక ప్యాకెట్ ఒక టూ హండ్రెడ్ అనుకుందాం. ఎన్ని ప్యాకెట్స్ మరి ఆ గిన్నెలలో నిండి ఉండితే దాన్ని అమ్మితే ఎన్ని డబ్బులు వచ్చి అప్పులు తీరిపోయాయి కాదు. అది ప్రెషియస్ అనాయింటింగ్ ఆయిల్ కనుక, అది ఖరీదైంది కనుక, విలువైంది కనుక ఆమె దాన్ని అమ్ముట ద్వారా ఆ డబ్బు వచ్చింది. ఆ డబ్బును బట్టి ఆ వచ్చిన డబ్బును చెల్లించుట ద్వారా ఆమె అప్పు తీరిపోయింది. అంతేకాదు, ఆమెకు జీవనం కొరకైన ఆ డబ్బు కూడా కొరత లేకుండా ఉన్నది. హల్లెలూయా. దేవుడు అద్భుతం చేస్తే ఇట్టి విధంగా సమస్య తీరిపోద్ది. ఆ తర్వాత జీవితం కూడా నెమ్మదిలోకి వెళ్తదండి. మనం చాలా సార్లు ఈ సమస్య గురించి మనం ప్రార్థన చేస్తున్నాం కదా, సమస్యల గురించి. కానీ దేవుడు అడిగి ఊహించు వాటికంటే అత్యధికంగా చేయగల శక్తి గల దేవుడై ఉన్నాడు. మరి అట్టి విధంగా ఆమెకున్న సమస్య దేవుడు మరి అద్భుత రీతిలో తీరుస్తా ఉన్నాడండి. ఆ నూనె అనాయింటింగ్ ఆయిల్ అది అభిషేక తైలము అది అది పొంగి పొర్లినట్లుగా అయిపోయిందండి. అభిషేక తైలము అది ఆ గిన్నెలో నిండుగా కదా, అది పోస్తా ఉంటే పోస్తా ఉంటే పోస్తా ఉంటే అది మరి మెండుగా అది మార్చబడింది. అది నిండుగా అది మరి ఆ పాత్రలన్నింటినీ నింపివేసిందండి. మన లోపల అభిషేకం కూడా అట్టి విధంగా నింపబడుతూనే ఉండాలి. మన యొక్క ఖాళీ పాత్రలో నింపుతూనే ఉండాలి. మన తోటి సహోదరులు మన రీచ్లో వచ్చే వారిలో యొక్క అభిషేక తైలాన్ని మనం నింపటానికి ప్రయత్నిస్తూనే ఉండాలి. ఎలాగ ఈ అభిషేక తైలాన్ని మనం నింపగలం? దేవుని యొక్క ప్రేమను పంచుట ద్వారా, దేవుని యొక్క మాటలు ఆ సువార్తను పంచుట ద్వారా ఈ అభిషేకం అనేది మనలో నుంచి వారికి ట్రాన్స్ఫర్ అవుద్దండి. మనం చెప్తున్నప్పుడు, దేవుని మాటలు చెప్తున్నప్పుడు, దేవుని గురించిన ఆ యొక్క ప్రేమ సువార్తను మనం చెప్తున్నప్పుడు మనలో ఉన్న అనాయింటింగ్ వారిని తాకుద్ది. మనలో ఉన్న అభిషేకము వారి మీదకి ట్రాన్స్ఫర్ అవుతా ఉంటది. దేవు మరి వారి రక్షణలోకి ఎలా రాగలరంటే ఈ ఈ యొక్క అభిషేకాత్మ వారిని తాకుట ద్వారా వారు రక్షణలోకి రాగలరు. ఈమె కూడా అరువు తెచ్చుకున్న పాత్రలను మరి వాటినన్నింటినీ శుభ్రం చేయలేకపోయి ఉంటది. అమ్మిన తర్వాత కదా ఆయిల్ మనం ఎప్పుడైనా ఒక గిన్నెలో దేంట్లో ఆయిల్ పెట్టామనుకోండి, తన అడుగున ఏముంటదండి? ఆయిల్ కంప్లీట్ గా వెళ్ళిపోద్దా? కంప్లీట్ గా అది క్లీన్ అయిపోద్దా? దాన్ని తన్ని కంప్లీట్ గా వంచి, లేకుంటే చేతితో దాన్ని అంతా కూడా కంప్లీట్ గా మనం తీసివేస్తే గాని ఆయిల్ అంతా కూడా వెళ్ళిపోదు. అవునా కాదు? ఏదన్నా గిన్నె కంటుకున్న ఆయిల్. అట్టి విధంగా ఆమె పొందుకున్న అభిషేక తైలాన్ని ఆమె ద్వారా దేవుడు ఆమె కొరతను తీరుస్తూ మరి ఆమె ద్వారా ఆ యొక్క ఊరిలో ఉన్న వారికి కూడా దేవుడు మేలు చేస్తా ఉన్నాడు. ప్రతి కుటుంబాన్ని కూడా అదే పరిమళ వాసనతో నింపుతా ఉన్నాడు, అదే అనాయింటింగ్ ఆయిల్తో నింపుతా ఉన్నాడు. హల్లెలూయా. ఈ దినము నువ్వు కొరత కలిగి ఉన్నావా? మొరపెట్టు దేవుని యొద్ద. దేవుడు నీ యొక్క అవసరం తీర్చటమే కాదు, నీకున్న కొరత తీర్చటమే కాదు, నీ ద్వారా కొద్ది మందికి ఉపయోగపడటానికి దేవుడు నిన్ను సాధనంగా వాడుకుంటాడు. నీ కొరత తీరుస్తాడు. అంతేకాదు, కొరత తీర్చడంతో పాటు మరి నీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యని దేవుడు మరి కంప్లీట్ గా ఆ సమస్యను తీర్చివేసి, ఆ కొరత తీర్చివేసి ఆ తర్వాత నెమ్మదైన జీవితంలోకి వెళ్ళటానికి కూడా దేవుడు సహాయం చేస్తాడు కదా. ఎలీషా ద్వారా ఆ నోటి మాట ద్వారా ఎంత అద్భుతమో చూడండి కదా. దేవుని యొక్క ఐడియాలజీ ఎలా ఉంటుందో చూడండి. మరి ఇక్కడ మరి నిన్న మొన్నటి దినం మనం ధ్యానించినప్పుడు థర్స్డే నీళ్ల బావులు జస్ట్ ఆ లోయలో గోతులు తవ్వండి, మరి నీటి ప్రవాహం వస్తుంది. అసలు వర్షం లేకుండా గాలి లేకుండా మరి అక్కడ నీటి ప్రవాహం వస్తుందంటే అక్కడ వాళ్ళంతా మరి అక్కడ నీళ్లు లేక ఎంతో సఫర్ అవుతున్నారు. కానీ ఆ లోయ మొత్తము నీటితో నిండిపోయిందంట. దేవుని యొద్ద నుంచి పలకబడే మాట అండి అది మన జీవితాలను కొరతలన్నీ తీర్చి సమృద్ధిలోకి తీసుకువెళ్తది. అది నూనె లేదా, ఆహారం లేదా, లేకుంటే ఇంకా ఏమి లేదు. ఏ కొరతలో ఉన్నా మన జీవితంలో, ఏ సమస్యలో ఉన్నా, అది ఏదైనా దేవుని నోట నుండి, దేవుని మాట ప్రవక్త నోట నుండి వెలువడినప్పుడు అది నిశ్చయముగా కార్యము జరుగుద్దండి. అదే రోజు జరగచ్చు, తర్వాత జరగచ్చు, ఆ తర్వాత జరగచ్చు. ఒకసారి దేవుని యొక్క నామములో దేవుని యొక్క మరి దైవజనుడు ఒక పలి మాట పలికితే గనక అది నిశ్చయంగా నెరవేర్చబడుద్ది. అది అవును ఆమేన్ అన్నట్లుగా చేయబడుద్ది. యెహోవాను నమ్ముకొనుడి, మీరు స్థిరపరచబడుదురు. ప్రవక్తలను నమ్ముకొనుడి, మీరు కృతార్థులవుదురు. నేను నా జీవితంలో దైవజనుల నోట నుంచి వచ్చిన మాటను నేను ఎంతో గట్టిగా పట్టుకున్నానండి. మీకు ఒక సాక్ష్యం చెప్పి నేను ముగిస్తాను. నైన్టీన్ నైన్టీ ఫోర్ ఆ ప్రాంతంలో చాలా సమస్య వచ్చింది. అప్పుడు నేను ఆ ఒక దైవజనురాలు బేబీ గారని, ఆమె ఇక్కడ రాజు కాలనీ బాలానగర్ లో ఉంటారు. మేము భరత్ నగర్ లో ఉండేవాళ్ళం. నేను ఒక రోజున ఆమె ఎవ్రీ సాటర్డే ఫాస్టింగ్ ప్రేయర్ పెట్టేది. నాకు సాటర్డే హాలిడేస్ అన్నమాట. ఆమె దగ్గరికి నేను ఫాస్టింగ్ ప్రేయర్కి వెళ్తే ఆమె ఒక వాగ్దానంగా ఒక మాట నాకు ఇచ్చింది. ఈ విలాప వాక్యములు మూడో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు, అమ్మా దేవుడు ఈ వాక్యాన్ని నీకు వాగ్దానంగా ఇస్తున్నాడని చెప్పింది. అసలు అప్పుడు నా పరిస్థితి చాలా అంటే చాలా కఠినమైన పరిస్థితి. కానీ ఆ వాగ్దానము, ఆ వాక్యము ఎంత అద్భుతంగా ఉందంటే, అసలు ఆ నా సమస్యకి దేవుడు మాట్లాడినటువంటి వాగ్దానానికి ఏ మాత్రము కూడా పొంతన లేదండి. నేను సమస్యతో వెళ్ళాను, కఠినమైన పరిస్థితిలో ఉండి వెళ్ళాను. కానీ దేవుడి మాట ఎలా ఉందంటే, మరి అక్కడ ఇరవై రెండో వచనంలో చూచినట్లయితే, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు చూచినట్లయితే, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఉంచుకొని ఉన్నాను. ఈ యొక్క వాగ్దానము ఇరవై మూడు నాకు యాక్చువల్లీ నాకు ఇవ్వబడినటువంటి వాగ్దానము ఇరవై మూడో వచనము. ఎప్పుడైనా సరే ఒక వాగ్దానం మనకు వచ్చినప్పుడు ఆ కాంటెక్స్ట్ అంతా మనం చదువుకోవాలండి. పైన ముందు కూడా మనం చదువుకోవాలి. ఏదో ఒక మాట మనకు వాగ్దానం వచ్చింది కాదు కదా అని దానినే కాదు, ఆ విషయం మనం అర్థం చేసుకోవాలి. ఏ సందర్భంలో అది రాయబడింది, ఎవరి కొరకు రాయబడింది, ఎప్పుడు రాయబడింది, ఈ వాక్యంలోని అర్థమేమైనది, ఇది నా జీవితానికి ఎలా అప్లికబుల్ అవుతుందని, ఇవన్నీ కూడా మనము ధ్యానించాలి. ఒక వాగ్దానము, ఒక మాట ఒక రేమా వాక్కుగా దేవుడు మనకిచ్చాడంటే నిశ్చయముగా ఆ వాక్కు మన జీవితాల్లో నెరవేర్చబడుద్దండి. నేను కేవలం నా జీవిత యాత్ర మొత్తం కూడా కేవలం వాక్యం మీద ఆనుకొని, వాక్యం మీద ఆధారపడి నా జీవితాన్ని ఈ విశ్వ విశ్వాస యాత్రలో ముందుకి కొనసాగింప చేశాను. ఆ వాక్యము నా లోపల ఎంత బలము, ఎంత శక్తి, ఎంత అభిషేకం ఇచ్చిందంటే నా సమస్య పటాపంచలైపోయేటట్లుగా దేవుని మీద నేను ఆధారపడ్డాను. అయ్యా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు అయ్యా, నీవే నా భాగమై ఉన్నావయ్యా, నువ్వు కృపగల దేవుడు అయ్యా, ఇందును బట్టి మేము నిర్మూలము కాకున్న వారమయ్యా, నువ్వు నా భాగమై ఉన్నావయ్యా, నీ అందే నేను నమ్మికించి ఉన్నానయ్యా. అబ్బా, ఈ విధంగా నేను ప్రార్థన చేస్తుంటుండగా నాకు ఇవ్వబడిన ఈ వాగ్దానములు అనుదినము నా ఎడల అయ్యా నీకు నూతనమైన వాత్సల్యత కలుగుతున్నదా అంటే నేను ఈ సమస్య లేకుండానయ్యా, ఈ సమస్య నుంచి నేను బయటకు వచ్చేసాను ప్రభు అని ఆయన యొద్ద ఆ వాక్యాన్ని ఎత్తిపట్టి నేను ప్రార్థన చేయటం ద్వారా నా సమస్య సులువుగా తీరిపోయిందండి. అబ్బా, ఎంత అద్భుతం అంటే నిజంగా దేవుడు ఎంత అద్భుతకరుడు, ఎట్టి విధంగా మన పక్షాన కార్యాలు చేస్తాడు. ఎలీషా నోటి వెంట వచ్చిన ఈ రెండు అద్భుతాలు మనం చూస్తే, ఇంకొక అద్భు అద్భుత కార్యము ఆ పిల్లల విషయంలో ఆయన బోడివాడని ఎక్కిరించినప్పుడు కూడా ఆయన నోటి మాట ఎంత శక్తి గలదో చూడండి. అటు విధంగా మరి దేవుని నో మాట ప్రవక్త నోటి వెంట వచ్చినప్పుడు అది ఎంతో అద్భుతకరమైన, దీవెనకరమైన, ఆశీర్వాదకరమైన మాటగా ఉంటది గనక దాన్ని మనం తీసుకుందాము. దాని ప్రకారంగా మనం ప్రార్థించి విశ్వసించినప్పుడు దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు, కొరతలన్నీ తీరుస్తాడు. మన కొరతలు తీర్చడమే కాదు, మనని అనేక మంది కొరకు ఉపయోగపడే పాత్రలుగా చేస్తాడు. ఆ యొక్క స్త్రీకి మరి భర్త లేడు, విధవరాలు, మరి ఆధారం లేదు, మరి పిల్లలు కూడా అప్పులు వాళ్ళు తీసుకెళ్లే పరిస్థితి. కానీ దేవుడు కరుణామయుడండి. ఆమె ఎవరిని ఆశ్రయించింది? ప్రవక్తను ఆశ్రయించింది. దేవుణ్ణి మనం ఎప్పుడైతే సమస్య వచ్చినప్పుడు దేవుని ఆశ్రయిస్తూ ప్రార్థించే వారిని మనం ఆశ్రయించామనుకోండి, వారి యొద్ద నుంచి దేవుడు మనకిచ్చే వర్తమానాలు, ప్రార్థనా సహాయము, ఆ బైబిలు, ఆ దేవుని యొక్క ఆ యొక్క జీవ వాక్యము దేవుడు మనకి రేమా వాక్కుగా ఇచ్చినప్పుడు మన సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. వాక్యం మన దగ్గరకు వచ్చినప్పుడు దాని ఏదో దేవుడు నాతో మాట్లాడాడు కదా అని మనం ఆహా ఓహో అనుకుంటే సరిపోదండి. ఆ వాక్యాన్ని మనం సాధన చేయగలగాలి, ఆ వాక్యాన్ని మనం విశ్వసించగలగాలి, ఆ వాక్యముతో మనం పోరాటం చేయగలగాలి. దేవుడు మన పక్షాన ఏ వాక్కుతో మాట్లాడాడో ఆ వాక్యాన్ని పట్టుకొని మనము దాన్ని మనము సాధన చేయగలగాలి. ఆ వాక్యపు శక్తి, అభిషేకము అట్టి అట్టి విధంగా మన జీవితాలలో కార్యము చేస్తుంది. ఎలీషా చెప్పిన మాటకి ఆమె ఒబే అయింది. ఆ మాట ప్రకారంగా ఆమె ప్రవర్తించింది. ఆమెకున్న కొరత తీర్చబడి ఒక నెమ్మదైన హాయైన జీవితంలోకి ఆమె ఆమె కుమారులు వెళ్ళటానికి దేవుడు కృప దయచేస్తాడు. ఈ ఉదయకాలము దేవుని యొక్క వాక్కు మీద, ప్రవక్త నోటి వెంట వచ్చిన ఆ వాక్కు మీద మనం శ్రద్ధ కలిగి ఉందాము. ఆ వాక్య ప్రకారంగా మనము జీవిద్దాము. మన జీవితాలలో ఉన్న కొరతలన్నీ తీరిపోయి ఒక నెమ్మదైన జీవితంలోకి వెళ్ళటానికి దేవుడు తన కృప మనందరికీ అనుగ్రహించును కాక. ప్రకటించబడిన వాక్యాన్ని అదొక సవాలుగా మనం తీసుకుందుము కాక. ఆ వాక్యము మన జీవితాలలో కార్యము చేయనట్లుగా మనము దాని గురించిన ఆ సాధన చేయుదుము గాక. ఆ అద్భుతం, ఆ పలకబడిన మాటలో ఉన్నటువంటి ఆ శక్తి, అభిషేకము మన జీవితాలలో కార్యము జరిగించును కాక. మన సమస్యలన్నీ పటాపంచలైపోవును కాక. మేలుకరమైన ఆశీర్వాదకరమైన జీవితంలోకి మనమందరము కూడా ప్రవేశించుదుము కాక. ఈ కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును కాక. ఆమేన్. హల్లెలూయా. సాక్ష్యాలుంటే చెప్పండి, ప్రేయర్ రిక్వెస్ట్లు ఉంటే ఇవ్వండి.